రంగస్థల కళాకారుల ఐక్యవేదిక ప్రెసిడెంట్ని నేను. నా పేరు కాజీపేట తిరుమలయ్య. ఇది స్థాని ఈ సంస్థ స్థాపించి సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. అందులో ఐదు సంవత్సరాలు కళాకారుల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ సభ్యత్వాలను స్వీకరించి అందరికీ కూడా ఐడి కార్డులు ఇప్పించి ఆ తదనంతరము ప్రతి సంవత్సరము నిర్విరామంగా పదహారు సంవత్సరాల నుండి రంగస్థల కళాకారుల ఐక్యవేదిక జాతీయ స్థాయి నాటక పోటీలను నిర్వహిస్తున్న సంగతి మీ అందరికీ విదితమే. ఈసారి కూడా జూన్ రెండు వేల ఇరవై ఐదు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖులలో పోతన విజ్ఞానపీఠం వరంగల్ నందు ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకి ఆంధ్ర ప్రాంతం నుంచి మూడు natakalu, తెలంగాణ ప్రాంతం నుంచి మూడు natakalu, మొత్తము ఆరు natakalu సెలెక్ట్ చేసి ఈ ఆరు natakalu పోతన విజ్ఞానపీఠం వరంగల్ నందు ప్రదర్శిస్తున్నాము. ఫస్ట్ ఒకటేమో పదమూడవ తారీఖు నాడు మయూరి మద్దుకూరి ఆర్ట్ క్రియేషన్స్ చిలకలూరుపేట మా ఇంట్లో మహాభారతం. తర్వాత తన్మయి ఆర్ట్స్ నిజామాబాద్ వారి చదువు. ఆ తర్వాత యువభేరి ఆర్ట్స్ హైదరాబాద్ వారి నా శత్రువు. తర్వాత స్నేహాంజలి ఆర్ట్స్ పిఠాపురం వారి చింత చచ్చిన. ఆ తర్వాత గోవాడ ఆర్ట్ క్రియేషన్స్ హైదరాబాద్ వారి అమ్మ చెక్కిన బొమ్మ. ఆ తర్వాత ఉషోదయ కళానికేతన్ కట్రపాడు వారి గుంటూరు జిల్లా కిడ్నాప్. ఈ విధంగా తెలంగాణ ప్రాంతం నుంచి మూడు, ఆంధ్ర ప్రాంతం నుంచి మొత్తము మూడు, ఆ మొత్తము ఆరు natakalu ఈ పోటీల్లో పాల్గొంటున్నాయి. కనుక కళాకారులందరూ అధిక అధిక సంఖ్యలో పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రదర్శించిన ప్రతి నాటికకు పదిహేను వేల రూపాయల నగదు పారితోషికము మరియు ప్రథమంగా వచ్చిన నాటికకు అదనంగా ఆరు వేల రూపాయలు, అట్లాగే ద్వితీయంగా నాలుగు వేల రూపాయలు, సుమారు ఇరవై వేల రూపాయల పారితోషికాన్ని మేము ఇస్తున్నాము. అట్లాగే హాజరు కాబడినటువంటి ప్రతి కళాకారునికి, ప్రతి సమాజం వాళ్ళకి ఉచితంగా భోజన సౌకర్యాలు, కళాకారులకు వసతి సౌకర్యాలను మేము ఏర్పాటు చేస్తున్నాము. కనుక ఈ కార్యక్రమాల్లో అధిక సంఖ్యలో పాల్గొని మా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.
నా పేరు డాక్టర్ ఎన్ఎస్ఆర్ మూర్తి, ప్రధాన కార్యదర్శి. ఇది ఎస్టాబ్లిష్ అయ్యి దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతున్నది. కానీ గత పదిహేను సంవత్సరాల నుంచే మేము ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మాకు అనుబంధంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం కోసం కానీ ఒక ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకున్నాము. గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక నడుస్తుంది. ఇందులో మాకు ఎనభై మంది ఈ సభ్యులు ఉన్నారు. వాళ్ళ యొక్క వచ్చే ఇంట్రెస్ట్లో సగభాగం కూడా ఐక్యవేదిక కళాక్రమ కార్యక్రమాలకి ఈ కళా పోషణ కోసం ఇచ్చిస్తున్నాము. అందుకు వాళ్ళకందరూ కృతజ్ఞతలు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మేము ఈ నిర్వహించే కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు చాలామంది ప్రజలు. ఈ విషయం ఈ విషయంలో మాకు ఎంతోమంది పోషకులు ఉన్నారు. అట్లాగే మాలో ఉన్నటువంటి యొక్క సలహాదారులు, క్యాబినెట్ మెంబర్సు, ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా అందరూ సహాయం చేస్తున్నారు. కాబట్టి ఇది మేము ముందుకు నడుస్తున్నాము. ఇదే విధంగా వాళ్ళ కోఆపరేషన్ ముందు ముందు ఎక్స్టెండ్ కావాలని కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక ప్రభుత్వం వాళ్ళు కూడా మాకు ఆర్థిక సాయం ఇస్తున్నారు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎక్స్పెక్ట్. అట్లాగే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు కూడా మాకు ఆర్థిక సాయం ఇస్తున్నారు. అదే సహా సహాయ సహకారాన్ని ఇక ముందు కూడా అందించాలని వాళ్ళని అర్థిస్తూ మా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.